ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ శివయ్యనైతే వేడుకుంటున్నాను. ఇప్పుడు నా వీడియో వచ్చేసి poli padyami గురించి అండి. మనకి poli padyami వచ్చేస్తుంది కదా, చివరి ఆఖరి రోజు ముహూర్తం ఎప్పుడుందో, ఎప్పుడు చేసుకోవాలి, ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి, అరటి డొప్పలనే వెలిగించుకోవాలి, నీటిలో దీపాలు వదలాలా, లేకపోతే ఎలాగ వదులుకోవచ్చు, ఎన్ని విధాలుగా నీటిలో దీపాలు వదులుకోవచ్చు మనం చూసుకుందామండి ఈ వీడియోలోనైతే. తప్పకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ you, like అయితే ఇవ్వండి అండి, మీ సపోర్ట్ ఉండాలి. మనము కార్తీక మాసంలో ఎలా అయితే దీపారాధన చేసుకుంటామో అన్ని రోజులు ఆ రోజు కూడా దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి ఇంట్లో దీపారాధన చేసుకొని గుళ్ళో కూడా దీపారాధన చేసుకోవాలండి. ఇంటి వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ముందుగా తెల్లవారుజామునే లేచి చాలా కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే రోజునే poli padyami అంటారండి. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం శివుడికి పూజిస్తే మార్గశిర మాసంలో విష్ణుదేవునికి పూజిస్తారండి. poli padyami రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో దీపాలు వదులుతారండి. ఈ నీటి కొలులో, చెరువుల్లో, నదుల్లో, మన దగ్గర బావులు ఉంటాయి కదా, బావుల్లో కూడా మనము poli padyami రోజైతే నీటిలో దీపాలు అయితే వదులుకోవచ్చండి. పిండి జ్యోతులు చేసి కూడా వదులుకోవచ్చు, తప్పులేదు. ఇంటి దగ్గర చెరువులు కానీ మనకి నదులు కానీ లేకపోతే ఇంట్లోనైనా మనము ఏర్పాటు చేసుకొని, కానీ ఎట్టి పరిస్థితిలో ఆ రోజు గుడికి వెళ్ళి శివునికి అభిషేకం కంపల్సరీ చేయండి. అమావాస్య మర్నాడు పాడ్యమి రోజు, ఇలా poli padyami రోజు శివారాధన చేస్తే చాలా మంచిదండి. ఆ రోజైతే ఆ శివయ్య అనుగ్రహం అందరికీ ఉండాలనే వీడియోలో అందిస్తున్నాను అందరికీ కూడా. మనకి కార్తీక మాసము ముగించబోతుంది కదా, ఈ పాడ్యమి రోజైతే 30 రోజులు వెలిగించలేని దీపాలు ఈ poli padyami రోజు 30 దీపాలు వెలిగించి, చాలామంది 30 దీపాలు కూడా వెలిగిస్తారండి. అలాగే 33 కూడా వెలిగిస్తారు. 30 దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే నెలంతా మనం దీపారాధన చేసిన ఫలితం అయితే మనకు దక్కుతుందండి. 33 అంటే గంగమ్మకు ఒకటి, అలాగే గణపతికి ఒక్కటండి, పాడ్యమి రోజుకి ఒకటి, అలా 3, అలా అందుకే 33 వెలిగించుకుంటారండి అందరూ కూడా. రోజు కూడా మనము కార్తీక మాసంలో ఎవరైతే వీలు కాని వాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ స్కిప్ అయిపోతే మధ్యలో వెలిగించలేకపోతే మనకి ఈ రోజు తప్పకుండా వెలిగిస్తే ఆ దీపాలు 33 దీపాలు వెలిగించిన ఫలితం అయితే కార్తీక మాసం నెలంతా వెలిగించిన ఫలితం మనకు దక్కుతుందండి. అందుకే ఈ ఒత్తులు కూడా మనం శుభ్రమైన పత్తి తీసుకొని పత్తితో చేసిన ఈ ఒత్తులని మనం వాడుకోవాలండి, ఇంట్లో చేసుకోవాలి. ఇలా మనము 33 ఒత్తులు చేసుకొని నెయ్యిలోనైనా సరే నువ్వుల నూనెలోనైనా సరే నాననివ్వించి దీపాలు అయితే వదులుకోవచ్చండి. దానికి శుభ్రమైంది ఉండాలండి. నేను ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. మనము ఏదైనా సరే శుభ్రంగా చేసుకుంటేనే బాగుంటుంది కదా. పత్తి, బయటి పత్తి ఎటువంటిదో మనకు తెలియదు కదండి. అందుకే ఇంట్లో మనకి ఇలా విత్తనాలతో ఉన్న పత్తి అయితే బాగుంటుందని ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. అందుకే పోలిపాడ్యమి నాడు 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే మంచిదండి. ఇలా దీపాలను నీటిలో వదిలితే ఆ నెలంతా దీపారాధన చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. బ్రాహ్మణులు కూడా మనం స్వయం పాకం కూడా ఇవ్వాలి. అలాగే వస్త్రదానం కూడా చేయాలండి, చాలా మంచిది. తెలుగు వాళ్ళు పోలిని దీపాలు కూడా అమ్మ మహాలక్ష్మి రూపంగా భావిస్తారండి. కనుక పోలి దీపాలని అమావాస్య నాడు కాకుండా మర్నాడు పాడ్యమి నాడు వెలిగిస్తారండి చాలామంది. దీనిని poli padyami అని అంటారండి. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం అయితే అమావాస్య వచ్చిందండి. ఆదివారం సూర్యోదయం 6:18 కానిచ్చి అమావాస్య 10:30 వరకు అయితే ఉండి తదుపరి పాడ్యమి వచ్చేస్తుందండి. పాడ్యమి మళ్ళీ 2వ తారీఖు మనకి 2వ తారీఖు సోమవారం నుండి అయితే మనకి పాడ్యమి ఉండి 11, 12 వరకు అయితే పాడ్యమి ఉంటుందండి. అందుకే సోమవారం అయితే మనము నీటిలో దీపాలు వదలాలండి. ఇది ఈ ముహూర్తం అండి. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందండి. ఈ మార్గశిర మాసంలో విష్ణు ఆరాధన చేసిన చాలా మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే చాలామంది అడుగుతున్నారు, ఆ రోజు ఉపవాసం ఉండాలా అంటే ఉండాలండి. నెలంతా ఉపవాసం ఉన్నంత పుణ్యం అయితే మనకు దక్కుతుంది. ఒక్క poli padyami రోజు చేసిన ఫలితం అయితే దక్కుతుందండి. ఆ రోజు కూడా కార్తీక మాసంతో సమానం కాబట్టి దీపాలు వదులుతాం కాబట్టి మాంసాహారం తినకుండా శుభ్రంగా బ్రహ్మచర్యం పాటించుకుంటూ మనము ఒంటిపూట భోజనం చేసుకోవాలి. ఎలాగైతే కార్తీక మాసంలో నియమాలు నిష్ఠలు పాటించుకుంటూ ఉంటున్నామో అదే విధంగా ఆ రోజు కూడా మనము నియమాలన్నీ పాటించి ఈ దీపాలైతే వదులుకోవాలండి. దీపాలు వదిలిన అనంతరం మనము మాంసాహారం తినొచ్చా అని అడుగుతున్నారు చాలామంది. తినకూడదండి. ఆ రోజు పూర్తిగా ఆ రోజు పాటించండి, బ్రహ్మచర్యం పాటించండి, ఉపవాసం ఉండండి. సాయంకాలం కూడా శివారాధన చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు ఒక్కరోజు మనం చేసిన ఫలితం అయితే కార్తీక మాసం నెలంతా చేసిన ఫలితం అయితే మనకు దక్కుతుందండి. ఇదైతే మర్చిపోవద్దు. ఇలా మన దగ్గర ఎటువంటి పాత్రలు ఉన్నా సరే, స్టీల్ కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, అలాగే వెండి కానీ ఉంటే వాడుకోవచ్చండి. చాలామంది అంటున్నారు స్టీల్ పాత్రలలో నీళ్లు పోసి ఇలా దీపాలు వదలకూడదని. కానీ అందరి దగ్గర ఉండాలని మన దగ్గర రూల్ అయితే లేదు కదండి. కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. అందుకే నేను చూపిస్తున్నానండి. మనం మంచిగా గంగా నీరు అంటే ట్యాప్ వాటర్ మంచిగా తీసుకొని పసుపు, కుంకుమ, కాస్త గంధము, అలాగే అక్షంతలు వేయాలండి. నీటిలో మాత్రము కొంచెం సెంట్ ఉంటే కూడా వేసుకోవచ్చు, ఏం కాదు.
నేను ఇంకో
అలాగే పరిశుభ్రమైన నీరు అయితే ఉండాలండి. ఇలా చేస్తున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనస్సులో స్మరించుకుంటూ ఆ శివారాధన చేసుకుంటూ మనమైతే ఈ పూజా విధానం అన్నీ చేసుకోవాలండి. ఆ రోజు ఎటువంటి నియమాలు ఉండాలి అని అంటే ఇవన్నీ పాటించాలండి. తప్పకుండా స్టీల్ పాత్ర అయినా సరే, ఇత్తడి పాత్ర అయినా సరే, రాగి పాత్ర అయినా సరే ఏదైనా తీసుకొని మనం తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. లేకపోతే తులసి లేదండి మా దగ్గర, తులసి కోట ఆనవాయితీ లేదు తులసమ్మ అంటే దేవుడి దగ్గర అయినా సరే ఇలా ఏర్పాటు చేసుకొని మనము ఎక్కడైతే పూజ చేస్తున్నామో అది శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకొని దానిపైన ఇట్లా పాత్ర పెట్టుకోవాలండి. నీరు పోసుకోవాలి. పోసుకొని మనము గౌరమ్మను కూడా చేసుకొని పెట్టుకోవాలండి. గణపతి అన్నమాట. గణపతి గౌరమ్మ అన్నీ ఒకటే కదా. గణపతిని ఏర్పాటు చేసుకొని ముందుగా గణపతి పూజ కానిచ్చి, షోడోపచార పూజ కానిచ్చి మన గోత్రనామాలు చెప్పుకుంటూ మనం పూజ అయితే కానిచ్చుకోవాలండి. ఆ రోజైతే ఇలా పాత్ర తీసుకొని దాంట్లో నీరు పోసి దేవుడి ముందైనా సరే, తులసి కోట వద్ద దగ్గర అయినా సరే, అరటి డొప్పలు లేకపోతే, అరటాకులు లేకపోతే తమలపాకులైనా సరే మనం వాడుకోవచ్చండి, తప్పులేదు. నీటిలో ఇలా దీపాలైతే వదులుకోవచ్చు. ఎన్ని విధాలుగా నీటిలో దీపాలు వదులుకోవాలో కూడా చూపిస్తున్నానండి. పేపర్ ప్లేట్స్ అయినా సరే మనం వాడుకోవచ్చు, లేకపోతే ఏదైనా అట్ట ముక్క అయినా సరే తీసుకొని కూడా మనం నీటిలో దీపాలైతే వదులుకోవచ్చు. లేదు అది కూడా లేదంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, కొబ్బరికాయ కొట్టిని, దాంట్లో కూడా మనము ఇలా తేలికగా నీళ్ళల్లో మాత్రం వదులుకోవచ్చండి. టీ తాగే కప్పులు, చిన్న కప్పులు పేపర్వి ఉంటాయి కదండి, చిన్న సైజ్వి, అవి కూడా మనము వాడుకోవచ్చండి. ఇట్లా దీపాలు 3 సార్లు మనం హ్యాండ్తో వదిలేసి హ్యాండ్తో అనాలి. మన దగ్గర అవి లేవు ఇవి లేవు అని మనం బాధపడకుండా మన దగ్గర ఏవైతే ఉంటాయో అవి దాన్నే వాడుకొని మనము పూజ అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇలా పేపర్ ప్లేట్స్ అయినా సరే, పేపర్తో చేసిన డొప్పలైనా సరే, ఆకుతో చేసిన డొప్పలు ఉంటాయి కదండి, అవి అయినా సరే వాడుకోవచ్చు. అన్నిటికీ ఫలితం ఒక్కటే వస్తుందండి, దేనికి బాధపడాల్సిన అవసరం అయితే లేదు.
అట్ట ముక్కతో మనము వదిలినా కానీ అదే ఫలితం అండి. భక్తితో చేస్తే అన్నీ ఆ పరమాత్ముడికే చెందుతాయి. వదులుకోవచ్చండి ఇంటి దగ్గర. ఇంటి బయట వదులుకోవాలా లోపల వదులుకోవాలంటే ఇంటి బయట వదులుకుంటే చాలా మంచిది. నక్షత్రాలు చూస్తుండగా మనమైతే ఈ పూజ అయితే కానివ్వాలండి. ఎట్టి పరిస్థితిలో తెల్లారనివ్వకూడదు. 5 గంటల లోపే ఈ దీపం నీళ్ళల్లో దీపాలైతే వదలాలండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ కావాలండి మీది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఉంటానండి నెక్స్ట్.